బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా every chapter has been inspired by the Holy Spirit. పరిశుద్ధాత్మని చేత ప్రేరేపించబడి మనకిచ్చారు దేవుడు. కాబట్టి ప్రతి అధ్యాయంలో మనకి ఎక్కువ మెసేజ్ ఉంటుంది. మనం దగ్గర పెట్టుకొని జాగ్రత్త చదువుకుంటే, ఏం దగ్గర పెట్టుకోవాలి? ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్త చదివితే from every chapter God speaks to us. అలాగా ఒక చాప్టర్ చదివి ఈ చాప్టర్ నుంచి దేవుడు నాకు ఇచ్చినటువంటి మెసేజ్ ఏంటి, దేవుడు నాకు ఇచ్చినటువంటి టేక్ అవే ఏంటి అని చెప్పగలిగితే our life will not be dry. ఎండిపోయిన బతుకు ఉండదు. We will be very strong, cannot be uprooted. మనల్ని ఎవరు కూడా పెకలించలేరు, మనల్ని పైకి లాగేసేయలేరు. There might be winds, there might be typhoons, but we will stand. మనం నిలబడగలుగుతాం. మనం బైబిల్ చదవటం నేర్చుకోవాలి.